మహిళల సంరక్షణ కోసం తీసుకొచ్చిన చట్టాలను కొందరు మిస్యూజ్ చేస్తూ దారుణాలకి పాల్పడుతున్నారు. తాజాగా ఓ భార్యామణి తన భర్తపై వరకట్నం వేధింపుల కేసు పెట్టడంతో తీవ్ర మనస్తాపం చెందిన ఆమె భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. వరకట్న నిషేధ చట్టాన్ని మహిళలు దుర్వినియోగం చేస్తున్నారని, వెంటనే వాటిని మార్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాడు. తన భార్య వేధింపులు తట్టుకోలేకపోతున్నట్లు సూసైడ్ నోట్ రాసి మరణించాడు. ఈ దారుణ ఘటన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన ఫోటోగ్రాఫర్ నితిన్ పడియార్ పై అతని భార్య రాజస్థాన్లో ఇటీవల వరకట్న వేధింపుల కేసు నమోదు చేసింది. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన నితిన్ జనవరి 20న ఆత్మహత్య చేసుకున్నాడు. అతని గదిలో లభించిన సూసైడ్ నోట్లో పలు ఆసక్తికర అంశాలను ప్రస్తావించాడు. తన భార్య రాజస్థాన్లో వరకట్న వేధింపుల కేసు పెట్టిందని, ఆమె తల్లిదండ్రులు తన వద్దకు వచ్చి కేసును ఉపసంహరించుకోవడానికి డబ్బు డిమాండ్ చేశారని అందులో తెలిపాడు. తన భార్య పెట్టిన తప్పుడు కేసు వల్ల తీవ్ర ఆందోళనకు గురవుతున్నానని సూసైడ్ నోట్లో పేర్కొన్నాడు. అంతేకాకుండా మహిళలు వరకట్న నిషేధ చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా నిరోధించటానికి ప్రభుత్వం దానిని మార్చాలని ప్రభుత్వాన్ని కోరాడు. మహిళా చట్టాల్ని మార్చకపోతే ప్రతిరోజు తన మాదిరిగానే ఎంతోమంది పురుషులు, వారి కుటుంబాలు నాశనమవుతాయని విజ్ఞప్తి చేశాడు. దేశంలోని యువత ఎవరూ పెళ్లి చేసుకోవద్దని సూసైడ్ నోట్లో పిలుపునిచ్చాడు. ఒకవేళ మీరు వివాహం చేసుకుంటే తన మాదిరిగానే బెదిరింపులకు గురవుతారని యువతకు సందేశం ఇచ్చినట్లు Baganga police station house officer Shiyaram Gurjar మీడియాకు తెలిపారు. దీంతో మృతుడి భార్య, ఆమె తల్లి, ఆమె ఇద్దరు సోదరులపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన స్థానికంగా సంచలనం రేకెత్తించింది.